Artificial intelligence టెక్నాలజీతో ప్రపంచాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్న చాట్ జీపీటీ రూపకర్త ఓపెన్ ఏఐ మరో సంచలన ప్రకటన చేసింది. ఏఐ నైపుణ్యాలున్న ఉద్యోగార్థులను, కంపెనీలను ఒకే వేదికపైకి తెచ్చేందుకు ఓపెన్ ఏఐ జాబ్స్ ప్లాట్ఫామ్ను అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించింది. ఈ నిర్ణయం ప్రొఫెషనల్ నెట్వర్కింగ్ దిగ్గజం లింక్డ్ఇన్కు ప్రత్యక్ష పోటీని సృష్టించనుంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, లింక్డ్ఇన్ మాతృ సంస్థ మైక్రోసాఫ్ట్ ఓపెన్ ఏఐలో సుమారు $13 బిలియన్ పెట్టుబడితో అతిపెద్ద భాగస్వామిగా కొనసాగుతోంది. సొంత ఇన్వెస్టర్ సంస్థకే పోటీగా ఓపెన్ ఏఐ ఈ కొత్త వేదికను తీసుకురావటం టెక్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ వివరాలను OpenAI applications chief executive officer Fidji Simo గురువారం ఒక బ్లాగ్ పోస్ట్ ద్వారా వెల్లడించారు. ఈ జాబ్స్ ప్లాట్ఫామ్ కేవలం పెద్ద కంపెనీలకు మాత్రమే కాకుండా స్థానిక వ్యాపారాలు, ప్రభుత్వ సంస్థలు కూడా సరైన ఏఐ నిపుణులను నియమించుకోవటానికి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. అయితే ఈ వేదికకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించలేదు. కానీ కంపెనీ ప్రతినిధి ఒకరు 2026 మధ్య నాటికి ఈ సేవలను ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు స్పష్టం చేశారు. జాబ్స్ ప్లాట్ఫామ్తో పాటు ఏఐ నైపుణ్యాలపై అవగాహన పెంచేందుకు ఓపెన్ ఏఐ అకాడమీ ఆధ్వర్యంలో ఒక కొత్త సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ను కూడా ప్రవేశపెట్టనున్నట్లు సీమో ప్రకటించారు. ప్రాథమిక స్థాయి నుంచి అడ్వాన్స్డ్ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ వరకు వివిధ స్థాయిల్లో ఈ సర్టిఫికేషన్లను అందిస్తారు. 2030 నాటికి 10 మిలియన్ల అమెరికన్లకు సర్టిఫికేషన్ అందించడమే తమ లక్ష్యమని ఓపెన్ ఏఐ పేర్కొంది. ఏఐ కారణంగా ఉద్యోగాలు పోతాయనే భయాలు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న తరుణంలో ఓపెన్ ఏఐ ఈ ప్రకటన చేయడం ప్రాధాన్యతను సంతరించుకుంది.